రతల రామారెడ్డి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు ముట్రాపు ఎల్లయ్య ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మాదిగల కోసం మందకృష్ణ అన్న 30 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నారు అని ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు చింతకుంట చిన్నలింగం మాట్లాడుతూ మందకృష్ణ ఆదేశాల మేరకు గతంలో మోడీ ప్రభుత్వానికి మద్దతు పలికాము అని ఈ సందర్భంగా మాట్లాడారు. అనంతరం ఈ కార్యక్రమంలో రామారెడ్డి మహిళా ఎమ్మార్పీఎస్ అధ్యక్షురాలు లావణ్య మాట్లాడారు. మాకు మందకృష్ణ అన్నతోని పనిచేయడం ఇవాళ మాకెంతో గర్వంగా ఉందన్నారు. ఎస్సీలు ఇప్పటివరకు అభివృద్ధికి నోచుకోలేదు అన్నారు. అభివృద్ధి అనేది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో తప్పకుండా న్యాయం జరుగుతుందన్నారు. మండల ఎమ్మార్పీఎస్ కార్యదర్శి ఎల్లా మానస సభ్యులు నరసవ్వ, లక్ష్మి, మనెవ, రమణి, మమత, రాజమణి, సాయవ్వ, లక్ష్మి, బాబాయ్, ఎస్ రాజవ్వ, ఏ రాజవ్వ, ఎం లక్ష్మి పాల్గొన్నారు. ఎమ్మార్పీఎస్ నాయకులు కనకంటి రాజశేఖర్, కార్యదర్శి మండల ఎమ్మార్పీఎస్ నాయకులు ఎనుగుర్తి రాజనర్సయ్య, అధ్యక్షులు కాస్తారి సాయిలు, ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు దుబ్బాక లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి దుబ్బాక లక్ష్మణ్, కార్యదర్శి మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
మాదిగల ఐక్యత వర్ధిల్లాలి.
జై మాదిగ,
జై జై మాదిగ, జై జై మాదిగ,
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధించాలి.
మందకృష్ణ మాదిగ.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ప్రతి ఊర్లో జెండా ఎగరడం జరుగుతుంది. మన మాదిగ కులస్తుల గురించి పోరాటం చేస్తూ ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాడు, ఇప్పటికి కూడా చేస్తున్నాడు. ఆయన నాయకత్వంలో మనం ఈరోజు ఈ జెండా ఎగురవేయడం జరిగింది. కాబట్టి ఆయన నాయకత్వంలో మనము ఇంకా డిమాండ్లు మన ABCD వర్గీకరణ జరగాలి. జరిగే వరకు మనం పోరాడుతూనే ఉందాం, పోరాటం చేస్తూనే ఉందాం, చేయాలి కూడా. కాబట్టి మన అందరం ఏకదాటిగా మనమే కాకుండా మన కుల ప్రతి ఊర్లో కూడా అందరికి చెప్తూ మనం ముందుకు వెళ్ళాలి. మన ABCD వర్గీకరణను నిరూపించుకోవాలి. మన మందకృష్ణ మాదిగ గారు మన మోడీ గారికి కూడా కలిశారు, ఆయన కూడా హామీ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పోరాటం చేయాలి, మనం కూడా పోవాలా, కృష్ణ గారికి కలవాలా, ఇవన్నీ చేద్దామని నా యొక్క మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.
జై మాదిగా, జై మాదిగా. మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
మన రామారెడ్డి మండల హెడ్ క్వార్టర్లో శుభ దినము అనగా మన పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ గారి 59వ జన్మదిన శుభాకాంక్షలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. కావున మన పోరాట యోధుడు మందకృష్ణ ఆశయాలు మన ఇదే విధంగా ఉంటూ ఆయన ఇదే విధంగా ఇంకా 100 సంవత్సరాలు కూడా ఇదే విధంగా ఆయన జన్మదిన శుభ దినాలు చేసుకోవాలని, మన మాదిగ వాళ్ళకి ఏ విధంగా ఇప్పుడు పోరాటం చేస్తుండో అదేవిధంగా తన వంతు ఇంకా చాలా చేస్తాడు, మాకు తెలుసు ఆ విషయము. ఆయన ఆరోగ్యంగా అంతా ఉండి ఇదే విధంగా పోరాటం చేసుకుంటూ వీళ్ళకు కొంచెం మాదిగ దండర వాళ్లకు ముందుకు నడిపించాలని చెప్పి నా మనస్ఫూర్తిగా.
జై మాదిగ, జై మాదిగ, ABCD
అట్లా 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 ఆ,
Mandakrishna Madiga, మందకృష్ణ మాదిగ, జై మాదిగ, జై మాదిగ, మందకృష్ణ మాదిగ వర్ధిల్లాలి.
ఆ. అను రండి. ఎంఆర్పిఎస్.
MRPS, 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 జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, మందకృష్ణ మాదిగత్వం, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, జై మాదిగ.
ఆ, అట్లా.